నమస్తే అండి, DELHI CARS SIDDIPET. మనము ప్రస్తుతం మన బెంగళూరు ఆఫీస్లో ఉన్నామండి. మన దగ్గర 14 కార్లు అయితే ఉన్నాయి ప్రస్తుతం మన ఆఫీస్లో. పెట్రోల్, cng, డీజిల్ అన్ని రకాల కార్లు ఉన్నాయి. లక్ష బడ్జెట్ నుంచి 10 లక్షల బడ్జెట్ లోపు అయితే కార్లు అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. అన్ని కార్ల వివరాలు మీకు డీటెయిల్స్గా కార్ చూపెట్టుకుంటే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వెహికల్స్ అన్నీ మనం ఇన్స్పెక్ట్ చేసిన వెహికల్స్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఇంజిన్ కండిషన్ మాత్రమే మనం తీసుకోవడం జరుగుతుంది. వెహికల్కి సంబంధించిన కీస్ ఇవన్నీ, మన దగ్గర ఉన్న కార్ల యొక్క తాళాలు అన్ని ఇవన్నీ చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉన్నాయి వెహికల్స్ అన్ని. ఒక్కొక్క వీడియో సపరేట్గా మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఈ ఫుల్ వీడియో మీకు చూసుకొని ఎవరైతే బడ్జెట్ చుట్టుపక్కల అనంతపూర్, చిత్తూరు, కర్నూలు చుట్టుపక్కల ఎవరైనా తెలుగు వాళ్ళైనా, ఆంధ్ర, కర్ణాటక ఎవరైనా కూడా మీకు కార్లు తీసుకోవచ్చండి. లొకేషన్ మీరు ఎవరైనా హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళైతే మరి ఇక్కడికి వచ్చి తీసుకోవాల్సి ఉందండి, ఎందుకంటే అంత దూరం పంపించలేము కార్లు. ఓకే, ఒక్కొక్క కారు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా పేరు ఎగ్గిడి సంజయరాజు, మాది వచ్చేసి సిద్దిపేట జిల్లా హుస్నాబాద్. నేనైతే బెంగళూరులో వచ్చి ఇక్కడ ఈ వీడియో తీస్తున్నా. వెహికల్స్ అన్ని నేను ఇన్స్పెక్ట్ చేసిన వెహికల్స్ అన్ని, వెహికల్స్ సంబంధించిన ఎన్ఓసీలు కానీ అన్నీ కూడా మనమే చూసుకుంటాం. మీకు ఎలాంటి ప్రాబ్లం ఏమి ఉండదండి. నా నంబర్ వచ్చేసి 9492983678. ఇక్కడ మన అన్నది వచ్చేసి నంబరు 9110325727. ఇక్కడ లొకేషన్ పెడతాడు అన్న, మీకు కారు కూడా చూపిస్తారు. నేను వాళ్ళ కార్ల యొక్క వివరాలన్నీ డీటెయిల్స్గా మీకు వీడియో కింద పెడతా డిస్క్రిప్షన్లో. ఓకే, ఒకసారి మీకు టోటల్గా వెహికల్ చూపిస్తా. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు అన్ని కార్లు అయితే చూపిస్తానండి. మీకు ఒక్కొక్క కారు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మన దగ్గర ఉన్న కార్లు టోటల్గా 14 కార్లు అయితే ఉన్నాయి సేల్కి. ప్రస్తుతం ఈ రోజున్న స్టాక్ ఇవి. మన దగ్గర అన్ని స్టేట్ల కార్లు అయితే ఉంటాయి. ఢిల్లీ, హర్యానా, వెస్ట్ బెంగాల్, గుజరాత్, ఇక్కడ కర్ణాటక, ఏపీ, తెలంగాణ అన్ని కార్లు అయితే మనకు అందుబాటులో ఉంటాయి. వెహికల్ ఫస్ట్ డీటెయిల్స్ అండి. Car number 1, DL 8CT 0627. Vehicle 2009 Hyundai i10 petrol car. 68,000 kilometre తిరిగింది. ఫైనల్ ప్రైస్ అంటే 1,10,000. మీరు వచ్చి చూసుకొని వెహికల్ తీసుకోవచ్చు. పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. చిన్న చిన్న టచ్ అయితే జరిగింది. దీనికి ఫుల్ వీడియో కూడా ఒకసారి మీ రేపు పొద్దున అప్లోడ్ చేస్తా. వెహికల్ లక్షకి ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి డైరెక్ట్ తీసుకుంటాం, ఇంటి దగ్గర కారు కావాలంటే కూడా మీకు చూస్తామండి. మీరు చూసిన తర్వాత, మీరు టెస్ట్ డ్రైవ్ వేసుకున్న తర్వాత ఫైనల్ చేస్తాం. ఈ vehicle 2018 Swift Dzire diesel automatic variant. మీకు ట్రాఫిక్లో ఇబ్బంది కాకుండా మంచిగా ఆటోమేటిక్ వేరియంట్లో తిరగచ్చు అండి. ఇది వెహికల్ 2018 స్విఫ్ట్ Dzire automatic.
ఇది 80,000 కిలోమీటర్ తిరిగింది, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. VDI, మనకు సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్ కూడా వస్తుంది. VDI ఇది 80,000 కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగ్, 5,20,000 అండి. మీరు హర్యానా నంబర్ కాబట్టి మీకు తర్వాత మీరు NOC కొట్టిస్తాం, మీరు ట్రాన్స్పోర్ట్ మనకు తర్వాత వెహికల్ ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలండి, ట్యాక్స్ కట్టుకోవాలి. ఈ vehicle Hyundai Sonata HR 26 BH 7451. Vehicle perfect కండిషన్లో ఉంది. దీని ఫుల్ వీడియో కూడా ఈరోజు తీసినాం. పెట్రోల్ CNG అండి. ఇది లగ్జరీ సెగ్మెంట్ కారు. కారు చూడడానికి చాలా పొడవైన కారు, దగ్గర దగ్గర 12 ఫీట్లు అయితే ఉంటుందండి. చాలా పర్ఫెక్ట్ ఉంది, టైర్లు అన్నీ బాగున్నాయి, alloy wheels, 6 air bags. మనకు సేఫ్టీ పరంగా చాలా అంటే చాలా సెక్యూర్ అండి. 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే లోపల ఉన్నాయి ఇంటీరియర్లో. చాలా పర్ఫెక్ట్ ఉంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు ఫుల్ వీడియోలో ఉన్న అందుబాటులో ఉన్నాయి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ కండిషన్ ఉందండి, చూసుకోవచ్చు. ఇది చాలా అంటే చాలా బాగుంది. ప్రస్తుతం మన బెంగళూరు ఆఫీస్లో ఉంది. దీని ఫుల్ వీడియో ఈరోజు కూడా తీయడం జరిగింది. స్కోడా ఫాబియా ఇక్కడ మనకి వెనకాల ఉన్నాయి. ఇది 2.4 ఇంజన్ అండి, పెట్రోల్ CNG, 1,37,000 తిరిగింది. ఫైనల్ ధర 1,95,000 అండి దీని ధర. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంది వెహికల్. మూడు కార్లు అయితే అయిపోయినాయి. ఇక్కడ హోండా అమేజ్ 2013 మ్యానుఫ్యాక్చరింగ్, 2014 registration. Car petrol car, first owner, 61,000 kilometre తిరిగింది. కారు ధర 2,40,000కి అయితే వస్తుంది ఫైనల్గా. వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్ ఉంది, టైర్లు కూడా అన్ని బాగున్నాయి. ఇది 2015, 16 రిజిస్ట్రేషను, DL registration. మీకు NOC ఇస్తాం, ఇన్వాయిస్ ఇస్తాం, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సెలేరియో 85,000 కిలోమీటర్ తిరిగింది, డీజిల్ కారు. కారు ధర 2,50,000 అయితే ఫైనల్ అండి. ఇది టైర్లు అన్ని సీల్ టైర్లు ఉన్నాయి. మీకు దీని ఫుల్ వీడియో కూడా ఉంది, మొన్న రీసెంట్గా వారం వారం అయితే తీసి. చాలా పర్ఫెక్ట్ ఉంది ఇంజను. ఎక్కడ కూడా ఇలాంటి మనకు సస్పెన్షన్లో కూడా ఇలాంటి ప్రాబ్లం లేదు. ఇంజన్లో మనకు 2 సిలిండర్ ఇంజన్ ఉంటుంది. మనకు ఎక్కువ మైలేజ్ 25+ అయితే మైలేజ్ వస్తుంది. ఇది DL 9 CAW, ఇది రిట్జ్ పెట్రోల్ CNG అండి. 2010 model, Ritz petrol CNG, second owner, 1,10,000 kilometre తిరిగింది. 1,45,000 అయితే చెప్తున్నాం. డైరెక్ట్ వచ్చి చూసుకున్న వాళ్ళకైతే కొంచెం నెగోషియబుల్ ఉంది. వెహికల్ అయితే చిన్న చిన్న టచ్ అప్ అయితే ఉన్నాయి, కాకపోతే బండి అయితే ఒరిజినల్ ఉంది.
ఇక మనకు 2010 మ్యానుఫ్యాక్చరింగ్, 11 రిజిస్ట్రేషన్, స్కోడా ఫ్యాబియా అండి ఇది. Skoda Fabia డీజిల్ car, top model అండి ఇది. ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి ఇందులో. 73,000 కిలోమీటర్ తిరిగింది కారు. ఫైనల్ ధర 26,000 అండి, సారీ, 2,60,000 అండి దీని ప్రైజు. దీనికి సైడ్ మిర్రర్ కూడా ఉంది. దానికి రేపు పొద్దున ఫిట్ చేస్తాం. అదైతే మనకు మన పార్కింగ్ పెట్టినప్పుడు అయితే దానికి డ్యామేజ్ జరిగింది. దానికి రేపు మార్నింగ్ అయితే సైడ్ మిర్రర్ అయితే పెట్టడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి 2010 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్, 85,000 కిలోమీటర్ తిరిగింది. శాంట్రో అండి, పెట్రోల్ కారు. శాంట్రోలో పెట్రోల్ ఉంటుంది, లేదంటే cng ఉంటుంది. కారు మనకు పార్కింగ్లో ఉంది సేల్కు. మనకు నంబర్కి ఎన్ఓసి ఇస్తాం, ఇన్వాయిస్ ఇస్తాం. ధర వచ్చేసి 1,35,000 అండి దీని ధర. చాలా అంటే చాలా బాగుంది. ఇది 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 2019 registration, Karnataka taxi plate, Toyota Etios GD variant, top model. అంటే ఇలా వీడీ ఉంటుంది, జీడీ ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే సేఫ్టీ పరంగా ఉన్నాయి. వెహికల్ 1,37,000 తిరిగిందండి. సర్వీస్ ఇక్కడ ఏంటంటే కంపెనీలో అటాచ్ చేసిన కారు కాబట్టి మనకు కిలోమీటర్ అయితే జెన్యున్ రీడింగ్ ఉంది. ప్రతి సర్వీసింగ్ అయితే షోరూంలో జరుగుతుంది. దీని ధర 6,50,000 చెప్తున్నారు. ఇది పార్కింగ్ సేల్లో ఉంది. అంటే మనకు ఓనర్ ఇక్కడ పెట్టిండు పార్కింగ్ అమ్మడానికి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇది అండి నేను చెప్పిన టాటా, మనకు హోండా జాజ్. హోండా జాజ్ 2009 హోండా జాజ్ top model, 72,000 kilometre తిరిగింది. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఫస్ట్ ఓనర్, పెట్రోల్ కారు. 2,10,000 అయితే చెప్తున్నాం. కొంచెం అయితే బార్గెనింగ్ అయితే ఉంటుంది, అంతే. వెహికల్కు ఇది డాక్టర్ కార్ అండి. చాలా అంటే చాలా కండిషన్ బాగుంది. ఎక్కడ కూడా స్క్రాచ్ కానీ, డెంట్ కానీ, పెయింట్ కానీ పడలేదు. చాలా పర్ఫెక్ట్ టు పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. షోరూమ్ ట్రాక్ వెహికల్, చాలా అంటే చాలా లగ్జరీగా ఉందండి. ఈ బెంగళూరు సిటీ మనకి ఇక్కడ పార్కింగ్లో పెట్టిన కార్లు ఇవన్నీ ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఉన్న కార్లని మొత్తం చూపెట్టిన. ఈ కారు ఫియట్ కంపెనీ అండి. ఫియట్ కంపెనీ సంబంధించిన కారు. ఫియట్ లినియా అండి, 2014, పెట్రోల్, ఫస్ట్ ఓనరు, 45,000 కిలోమీటర్ తిరిగింది. ఇది వెహికల్ చాలా పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. మహారాష్ట్ర MH. మీకు ఎవరైనా మహారాష్ట్ర నుంచి ఎవరైనా ఉంటే డీలర్ చెప్పండి, డైరెక్ట్ మీకు డీలర్ రేట్లో ఇస్తాం కార్ అయితే. ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది. క్వాడ్రాజెట్ ఇంజన్ ఉంటుంది ఇది. సేమ్ స్విఫ్ట్ ఇంజన్ ఉంటుంది ఇందులో. చాలా పర్ఫెక్ట్గా ఉందండి. దీని ధర వచ్చేసి 2,30,000. అన్ని టైర్లు పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి మనకు. అంటే 50 to 60% టైర్లు అయితే ఉన్నాయి. చాలా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇది కార్ ధర వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కారు ఉంది మనకు, Hyundai Grand i10 Asta optional అండి. 2015, ఫస్ట్ ఓనరు. ఇది 55,000 కిలోమీటర్ తిరిగింది. ఇది ఢిల్లీ నుంచి బై రోడ్ 2000 కిలోమీటర్ అయితే మనకు ఇక్కడ బెంగళూరుకి అయితే రావడం జరిగింది. టైర్లు 90% టైర్లు ఉన్నాయి. అలాయ్ వీల్స్, రెండు ఎయిర్ బ్యాగులు, గ్లాస్ అండ్ ఒరిజినల్. ఎక్కడా కూడా మనకు రిమార్క్ అయితే లేదు. చాలా పర్ఫెక్ట్ ఉంది. టాప్ మోడల్ కారు ఇది. 3,30,000 ఫైనల్ ధర అండి. ఇది ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం. ఇక్కడ మీరు ఎక్కడైనా కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా ఉంది కారు. దాని పక్కన మనకు స్విఫ్ట్ కారు ఉంది. దాని డీటెయిల్స్ కూడా చెప్తా ఇప్పుడు. స్విఫ్ట్ కారు 2010, 2010 స్విఫ్ట్, ఫస్ట్ ఓనరు, కేవలం 47,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది ఇది. ఈ రోజు దీన్ని ఫుల్ వీడియో తీసినాం. ఇది ధర వచ్చేసి లాస్ట్ అండి, ఇది వెస్ట్ బెంగాల్, ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం, 1,95,000. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. గ్లాసులన్నీ ఒరిజినల్, చాలా చాలా బాగుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది కారు. ఇది 13వ కారు. ఇంకొకటి 14వ కారు వచ్చేసి ఇది మారుతి సుజుకి జెన్ను. జెన్ను 2010 మోడల్ అండి. పెట్రోల్, 90,000 తిరిగింది. ఇది 1,10,000 చెప్తున్నామండి. చిన్న బార్గెనింగ్ అయితే ఉంది. మీకు వచ్చి చూసుకున్న వాళ్ళకైతే డిస్కౌంట్ ఇస్తాం. వెహికల్ అని చూపెట్టినా మీకు, 14 వెహికల్ డీటెయిల్స్ చెప్పిన, దాని కిలోమీటర్లు, మోడలు, దాని ప్రైస్ అయితే చెప్పిన. ఎవరైనా చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే కార్ల కోసం అయితే వస్తే లొకేషన్ పెడతాం. చాలా పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ కండిషన్లు ఉన్నాయి. అన్నీ మేము చెప్పినట్టే ఉంటాయండి. మీకు ఎలాంటి రిమార్క్ అయితే లేదు. ఇక్కడ పార్కింగ్ సేల్లో పెట్టినాం కొన్ని కార్లు అయితే. అక్కడ ఇతియోస్ కూడా పార్కింగ్ సేల్ ఉంది. ఇంకొక కార్ ఒకటి పార్కింగ్ సేల్లో ఇంకొకటి ఉంది. రెండు మూడు కార్లు అయితే పార్కింగ్ సేల్లో ఉన్నాయి. మిగతా మనం ఇక్కడ పార్కింగ్లో ఉన్నాయి మనకు. వెహికల్ అన్ని పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు. సిల్వర్ కలర్లో అయితే చాలా కార్లు ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక్కడ ఉన్న కార్లలో సిల్వర్ కలర్లో చాలా ఉన్నాయి, బాగున్నాయి. రెండు రెడ్, రెండు మూడు కలర్ అయితే రెడ్ కలర్ ఉంటాయి. ఓకే అండి, thank you friends, thank you for watching DELHI CARS SIDDIPET. ఇప్పుడు ఉన్న కార్ల ధరలు ఏమన్నా వాటికి ఏమైనా డౌట్ డీటెయిల్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. మీకు ఆఫీస్ లొకేషన్ అంటే మీకు చుట్టుపక్కల ఉంటే వచ్చి చూసుకోవచ్చు. ఎవరైనా డీలర్స్, మీరు కొత్తగా డీలర్ స్టార్ట్ చేసిన వాళ్ళకు కూడా కార్లు ఇస్తామండి డీలర్ రేట్లు. అంటే మేము మీకు డీలర్ రేట్లు ఎందుకు ఇస్తామంటే మీకు సేల్ అమ్ముకోవడానికి కూడా కార్లు అయితే ఇస్తాం మీకు. Thank you friends, thank you for watching DELHI CARS SIDDIPET. Please like, share, subscribe.